పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు ప్రత్యేకంగా క్రిస్మస్ గొప్పతనంలో నక్షత్రం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం. శాస్త్రవేత్తల పరిశీలన ప్రకారం ఈ నక్షత్రాలు సూర్యుని కంటే కొన్ని వందల రెట్లు పెద్దగా ఉండి సూర్యుని కంటే కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నట్లు కనుగొన్నారు. కొన్ని ప్రత్యేక సమయాల్లో ప్రత్యేక నక్షత్రాల దర్శనం తద్వారా అందరూ ప్రత్యేక వ్యక్తులు పుట్టుక మరణాలు సంభవిస్తూ ఉన్నట్లు కొందరు ఖగోళ శాస్త్రజ్ఞుల అభిప్రాయం. ఆ చుక్క ఎందుకు పుట్టినట్టు అనేటువంటి విషయంపై మనం ధ్యానించుదాం. నక్షత్రం, తార, వేగుచొక్క మొదలైన పేర్లతో పిలువబడే కాంతివంతమైన తారలు సముదాయాలు అనంత ఆకాశంలో నిరంతరం మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. అయితే ఈ నక్షత్రాలను కొన్ని సముదాయాలుగా విభజించి ఒక్కొక్క గుంపుకు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. నక్షత్ర రాసుల పేర్లు మామూలుగా మన పాఠశాలలో నేర్పిస్తూ ఇరవై ఏడు రాసులు ఉన్నాయని చెబుతూ ఉంటారు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. నీవు కృతిక నక్షత్రములను దండగా కూర్చగలవా? మగశిర తారలను విభజించి వేరుపరచగలవా అని వ్రాయబడి ఉంది. నక్షత్రాలు పుట్టు పూర్వోత్తరాలు. దేవుడు రాత్రి నుండి పగటిని వేరు చేయుటకు, పర్వదినములను, సంవత్సరములను, ఋతువులను సూచించుటకు ఆకాశమున జ్యోతులను సృష్టించాడు. దేవుడు మహాజ్యోతులను రెంటిని సృష్టించెను. వాటిలో పెద్దది పగటిని పాలించడానికి, చిన్నది రాత్రిని ఏలటానికి. వీటితో పాటు నక్షత్రములను కూడా సృష్టించాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి పదిహేను పదహారో వచనం వరకు. సూచనలు. యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడ? ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూసి మేము ఆరాధింపవచ్చితిమి అని తూర్పు దిక్కు నుండి వచ్చిన జ్ఞానులు మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనం యెరూషలేమునకు వచ్చి నేరుగా హేరోదు రాజు భవనంలో ఆరా తీశారు. ఒక మహా వ్యక్తి పుట్టుకకు సూచనగా జ్ఞానము కలవారు గ్రహించినట్లు ఒక నక్షత్రాన్ని దారి చూపించడానికి మార్గచూపరిగా ఉంచారు.
మనం కూడా ఈ రోజుల్లో క్రిస్మస్ పండుగ కోసం ఆగమన కాలం అంతా ఎదురు చూస్తాం. పండుగల్లోపే షాపింగ్, రకరకాలు ఆహార పదార్థాలు, భౌతికంగా అన్ని విధాలా సిద్ధపడుతూ మందులు, విను విందులు, చిందులతో పండుగ చేస్తాం. ఇంటిపై స్టారు, ఇంట్లో బారు, ఇదేనా నా పండుగ? దీనికోసమేనా మన పండుగలు? మనమంతా ఎంతో జ్ఞానం కలిగిన వాళ్ళం అని చెప్పుకునే మనం చేస్తున్నదేమిటి? క్రిస్మస్ కాంతిని జ్ఞానం కలిగి చూడగలుగుతున్నామా? వేగుచుక్కైన ప్రభువుపై మన దృష్టిని కేంద్రీకరించాలి. నేను దావీదు సంతతి వాడను, నేనే వేగుచుక్కను. దర్శన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనం అని చెప్పబడింది. వేగుచుక్క వైపు మనం చూడాలి. జ్ఞానులు యెరూషలేము రాజభవనం చూశారు. మనిషి సహజ స్వభావాన్ని ఇది సూచిస్తుంది. వారికి మార్గం చూపిన నక్షత్రాన్ని వదిలివేయటం వల్ల రారాజు గూర్చిన సమాచారం హేరోదుకు తెలిసింది. రాజు అసూయతో రెండు సంవత్సరాల్లోపు పసిబిడ్డల మరణానికి జ్ఞానులు కారకులయ్యారు. అప్పుడు వారు అప్పటిదాకా పయనించిన దైవ మార్గాన్ని, ఆయన కాంతిని వదిలేసి స్వజ్ఞానాన్ని ఉపయోగించారు. ఎప్పుడైతే ఆ అంధత్వం నుండి బయటపడ్డారో మళ్ళా తూర్పు దిక్కున వారు చూసిన నక్షత్రం వారికి కనిపించి మార్గదర్శకమై ఆ శిశువు ఉన్న స్థలం వైపు వచ్చి నిలిచింది. మత్తయి సువార్త ఇరవై తొమ్మిదో అధ్యాయం. కనుక మన దృష్టిని ప్రభు వైపే ప్రతి నిమిషం ప్రతి విషయంలోనూ కేంద్రీకరించినప్పుడు ఆ వెలుగులో మనం నడవగలం. లేదంటే అంతా అయోమయం. చీకటి సాతాను కబళించి నశింపజేస్తాడు. జయము నొందిన వారికి తుదిదాకా నా ఆశయమును నెరవేర్చ వారికి తన తండ్రి నుండి రూపొందిన అధికారాన్ని ప్రసాదిస్తానని, ఇనుపదండంతో వారికి వారిని పాలిస్తానని, వారికి వేగు చుక్కను అనుగ్రహిస్తానని ప్రభు చెప్తూ ఉన్నారు. దర్శన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆయన ఆగమన కాల నక్షత్రమైన వేగు చుక్క యేసుక్రీస్తును హృదయంలో ప్రతిష్ఠించుకుని జీవిత విధానంలో ప్రతిష్ఠింపచేయాలి. బాహ్య ఆచారాలతో సంతృప్తి చెందక ఆ ప్రభు ఆగమనానికి ఆధ్యాత్మికంగా ఆత్మశుద్ధి విషయంలో వృద్ధి కలిగి పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. హృదయంలో ప్రభువుని ప్రతిష్ఠించుకుని ఆయన ప్రేమను నింపుకొని అది మన తోటి వారందరికీ పంచాలి. అది అసలైన క్రిస్మస్. పగవారితో సఖ్యపడాలి, వారిని క్షమించాలి, వారి కోసం ప్రార్థించాలి, భేదసాధలను జ్ఞాపకం చేసుకోవాలి, వారికి చేతనైనంత సహాయం చేయాలి. మొదటిగా నీ హృదయపు నక్షత్రాన్ని ఆగమనం కోసం వెలిగించుకో. అప్పుడే అసలైన క్రిస్మస్ వెలుగును నీవు విరజిమ్మగలవు. వేగుచుక్కైన క్రిస్మస్ తార వెలుగులో పయనిద్దాం, ప్రకాశించుదాం, పంచుదాం, పరలోక ఆనందాన్ని ఆస్వాదిద్దాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క సువిశేష వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ప్రభు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నారు? ప్రేమలో జీవం ఉంది. క్రైస్తవ క్రియ శ్రమ అగు ప్రేమ క్రీస్తు నుండి శిష్యుల నుండి క్షుణ్ణంగా అభ్యసించి శ్రీ సభ అందిస్తూ ఉంది. దేవుడే ప్రేమామయుడు అని పదహారవ బెనడిక్ట్ పోపు గారు తమ ప్రథమ విశ్వలేఖలో దేయుస్ ఏ కారితాస్తవం, ప్రేమకు మూలం దేవుడు, ప్రేమతత్వం తెలుసుకుని అందరూ ఆచరించాలని చక్కగా వివరించాడు. పెదాలతో కాదు ప్రేమను చూపించేది, పదాలతో తదుపరి పాపము అనే అంధకారాన్ని స్వస్తి చెప్పగలం. వెలుతురు అనే యేసు జీవములో పాలు పంచుకొనగలం. ఆ వెలుతురు యెరూషలేం దేవాలయంలో బాలయేసు సమర్పణలో చూడగలం. అట్టి వెలుతురు కోసం అహోరాత్రులు ప్రార్థించారు. వృద్ధుడైన సిమియోను బాలయేసు భవిష్యత్తును, వ్యాకులమాత పొందే కష్టాలను వివరించాడు. బాధలలో కూడా భక్తిని విడనాడకూడదు. దైవకుమారుడు, లోకరక్షకుడు తన బిడ్డగా జన్మించినప్పటికీ మతాచారాలను గౌరవిస్తూ మరియ యోసేపులు బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించారు. బాలయేసు దేవాలయంలో సమర్పించడం దైవ ప్రణాళిక నెరవేరటానికి సూచిక. వృద్ధుడైన సిమియోను ప్రవక్త కోరికతో నెరవేరింది అన్నమ్మ ప్రవక్త భక్తి ఫలించింది. మరియ యోసేపుల నోములు పండాయి. దేవుడు వారు అర్పించిన బలులను కానుకలను స్వీకరించి సంతోషించారు. మనం కూడా మన జీవితాలను, మన బిడ్డలను దేవునికి దేవాలయంలో సమర్పించాలి. ఇదిగో ప్రభువా, నా జీవితం నీకు అంకితమని ప్రార్థించాలి. ప్రియా స్నేహితులారా, ఈనాడు మనం నక్షత్రం గురించి, అదేవిధంగా ప్రభు యొక్క అర్పణ గురించి ధ్యానించి ఉన్నాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమీన్.